షో ఆఫ్ కదా ఇదంతా?
షో ఆఫే కావాలి మనకు.
షో ఆఫ్ కావాలి మీకు? ఎందుకు కావాలి షో ఆఫ్?
అవును మరి. ఇప్పుడు మీరు అలా హెయిర్ స్టైల్ ఎందుకు చేసుకున్నారు?
ఇది నార్మలే కదా, నార్మలే లేదు, నార్మలే ఇది.
నార్మల్గా ఉంచొచ్చుగా. నార్మలే అనిపించట్లేదు నాకు, షో ఆఫ్ లాగానే అనిపిస్తుంది. నాకు అనిపించట్లేదు నార్మల్ అని, షో ఆఫ్ లాగానే అనిపిస్తుంది.
ఓకే. ఓ మరి మీలాగా గోల్డ్ అయితే
మ్యాచింగ్ మ్యాచింగ్ ఎందుకు అలా అలా మ్యాచింగ్ మ్యాచింగ్ ఎందుకు అలా రెడీ అయ్యారు?
క్లాత్స్ వరకు ఓకే కదా, క్లాత్స్ వరకు ఓకే, అంత గోల్డ్ ఎందుకు అని ఇంటర్వ్యూకి?
మీ దగ్గర లేదు, మీరు వేసుకోలేదు. నా దగ్గర ఉంది, నేను వేసుకున్నా.
ఓహో,
కావాలన్నా చెప్పండి, ఇస్తా ఒకటి రెండు ఏమన్నా.
అవసరం లేదు, మీరే ఉంచుకోండి మీ గోల్డ్.
మరి అచ్చా,
మన ఆంధ్ర డిప్యూటీ సీఎం గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
డిప్యూటీ సీఎం కాదు, సీఎం. డిప్యూటీ సీఎం అనకండి, ఎందుకంటే అతను సీఎం.
సీఎం.
ప్రతి ఒక్కరికి తెలియకపోతే మీరు తెలిసేలాగా డప్పు కొట్టి మరీ చెప్పండి, డిప్యూటీ సీఎం కాదు పవన్ కళ్యాణ్ అన్న, సీఎం అని.
ఓకే.
ఎవరు చెప్పారు డిప్యూటీ సీఎం అని చెప్పి?
ఓకే, సీఎం అనాలంటారు.
సీఎం అనాలి, అనకపోతే దెబ్బలు పడతాయి మరి అందరికీ, యాంకర్తో సహా.
ఓకే. అబ్బా, అంతుందా?
చూస్తారా?
ఆహా, అంటే ఆడపిల్లని కొడతారు మీరు.
పవన్ అన్న కోసం ఆడపిల్లనైనా కొట్టచ్చు, గేదె పిల్లనైనా కొట్టచ్చు.
అప్పుడు పవన్ కళ్యాణ్ మిమ్మల్ని మెచ్చారు.
ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్ట్ చేస్తారు గర్ల్స్కి.
అవును, నేను కూడా రెస్పెక్టే చేస్తున్నా.
కొడతాను యాంకర్ని కొడతాను ఎట్లా అంటారు మరి?
అంతే, మాలో ఉన్న ఆవేశం అది, నర నరాల్లో అలా ఉంది.
అబ్బా, అది మరీ టూ మచ్ అయిపోయింది ఇది.
టూ మచ్ ఎందుకు అయిపోయింది? ఉన్న టు బి ఫ్రాంక్ మాట చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అన్నగారు సీఎం.
ఓకే ఓకే.
అలా
సో గెలిచారు ఫైనలీ, ఎలా అనిపిస్తుంది టీడీపీ పార్టీ గెలవడం?
చాలా సూపర్. మీరు నేను డిప్యూటీ సీఎం అన్నంత మాత్రాన పవన్ అన్న డిప్యూటీ సీఎం అయిపోరు. చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు సీఎం పవన్ కళ్యాణే అని, కానీ తప్పదు కదా, అతని ఏజు, పార్టీలో ఉన్న అతనికి పేరు, దాన్ని బట్టి సీఎం అతను డిప్యూటీ సీఎం అని చెప్పి పవన్ అన్న అన్నాడు. నెక్స్ట్ ఆ నేమ్ చేంజ్ అయిపోద్ది, అది అందరికీ తెలుసు, పార్టీలో ప్రతి ఒక్కరికి, జనాలకు తెలుసు, పార్టీలో తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు నెక్స్ట్ సీఎం పవన్ గారే అని.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు మీకు అంటే సినిమా ఇండస్ట్రీ పరంగా ఎక్కువ ఇష్టమా, పొలిటికల్గా ఎక్కువ ఇష్టమా?
అన్నిటికన్నా పక్కన పెడితే ఒక వ్యక్తిని గౌరవించడం అంటే, నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నా, లొకేషన్లో ప్రతి ఒక్కరిని గౌరవించడం, ఫుడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి నెంబర్ 1. 2, అతనికి ఎంత ఆస్తి పెట్టుకొని, అంత రెమ్యునేషన్ పెట్టుకొని అన్నీ వదిలేసి జనాల్లోకి వెళ్ళి జనసేనాని అయ్యి ప్రతి ఒక్కటి తెలుసుకొని ప్రాపర్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి, పదవి లేనప్పుడే క్లియర్ చేసి ఇంత మంచి సోషల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఎవరు ఇష్టపడరు అతన్ని? పొజిషన్లో లేనప్పుడే అంత చేశాడు, ప్రజెంట్ పొజిషన్లో ఉన్నాడు, ఇంకా చాలా చేస్తాడు.
చాలా చేస్తారు.
నాకైతే గట్టిగా బిలీవ్ ఉంది, నేను నమ్ముతున్నా, అందరు నమ్మారు కూడా.
వైసీపీ గురించి చెప్పాలంటే ఇంత తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటనుకుంటున్నారు?
వైసీపీ గురించి చెప్పాలంటే టు బి ఫ్రాంక్, ఎవరు ఏదన్నా కామెంట్ పెట్టుకోండి, ఎర్రిపూకు నా కొడుకులందరూ వైసీపీలోనే ఉన్నారు. ఎందుకంటే సరే, అన్నీ పక్కన పెడితే పవన్ గారు ఎవరినన్నా విమర్శించారా? విమర్శించలే.
పెళ్ళామనలేదా జగన్ గారిని? ఫోర్త్ పెళ్ళ నాలుగో పెళ్ళామనలేదా?
సారీ, ఏమనన్నది?
అది విమర్శించడం కాదా?
అవునండి, పవన్ గారిని విమర్శించారు. కానీ పవన్ అన్న ఎవరినైనా విమర్శించాడా?
విమర్శించారని చెప్తున్నాను కదా.
ఎన్ని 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 వర్డ్స్ విమర్శించారు
ఎన్ని వర్డ్స్ అని చెప్పాను, కానీ విమర్శించిన అయితే ఉన్నాయి.
కదా? వీళ్ళ అనే పొలిటీషియన్ అంతా అంతే, ఓకే.
పొలిటీషియన్ అంటేనే అంతే కదా.
ఇతను 1% ఇప్పుడు అవతలలో ఊకే సూటిపోటి మాటలతో ఊకే 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు అనేటప్పుడు ఒక్కసారి కూడా పవన్ అన్న విమర్శించకపోతే అతను తినేది ఉప్పు కారం కాదా?
హ్మ్.
బ్లడ్ అనేది మరగదా? మరీ పార్టీని పార్టీ లాగా చూడండి, ఫ్యామిలీ దాకా నో. ఫ్యామిలీ వరకు మాట్లాడొద్దు, పార్టీ పరంగా మాట్లాడుకోండి.
ఓకే.
వాళ్ళు చాలా ఇన్వాల్వ్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద ఇన్వాల్వ్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా వాళ్ళే తిట్టడం కాకుండా తొక్కలో ముండ శ్రీరెడ్డి ఉంది కదా, దానికి డబ్బులు ఇచ్చి మరీ తిట్టి పెంచడం. ఆడ మనిషిని అలా అనాలని నాకు లేదు, అలాంటి వర్గర్ లాంగ్వేజ్ని యూజ్ చేసిన I'm sorry అంటే ఆడోళ్ళకు మాత్రమే వర్తిస్తుంది ఈ మాట.
హ్మ్.
ఆ అమ్మాయి ఆడదని నేనైతే అనుకుంటలే. అంత బరి తెగించి మాట్లాడడం, ప్రతి ఒక్కరిని కింద నుంచి పైన దాకా అన్ని పార్ట్స్ని లెక్క పెట్టేసింది.
హుహు.
జగన్మోహన్ రెడ్డి గారి అండ లేకుండానే వీళ్ళందరూ వాగారా? నానిగారు కావచ్చు, పేర్ని నానిగారు కావచ్చు, అనిల్ గారు కావచ్చు, రోజా,
అవును. రోజా గారు.
ఆమెకేదో డైమండ్ రాణి రోజా గారు కావచ్చు, తొక్కలో ఈ శ్రీరెడ్డి ఒకటి కావచ్చు, ఎన్ని విమర్శించారో వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు చాలా తక్కువ. అందుకే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ, పార్టీలు శాశ్వతం కాదు, మన బ్రతుకు కూడా శాశ్వతం కాదు. ఎప్పుడైనా ఎవడైనా ఏదో ఒక రోజు ఈ ముగింపు పలకాల్సిందే. ఈవెన్ మన ప్రాణాలైనా సరే ఏదో ఒక రోజు వదిలేసి వెళ్ళిపోవాలి. అశాశ్వతమైన దానికోసం ఈ గందరగోళాలు ఎందుకు, సూటిపోటు మాటలు ఎందుకు, కుళ్ళు, కుట్ర, కుతంత్ర, ఈ రాజకీయ ఇవన్నీ ఎందుకు?
హ్మ్.